వేట నిషేధ సమయంలో ఇబ్బంది పడుతున్న మత్స్యకారులను ఆదుకునేందుకు మొట్టమొదటిగా నందమూరి తారక రామారావు మత్స్యకార భరోసా పథకాన్ని ప్రారంభించారని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తెలిపారు. ఈ పథకం అభ్యున్నతికి ముఖ్యమంత్రి chandrababu నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు. విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెంలో మత్స్యకారుల సేవా కార్యక్రమంలో పాల్గొని భరోసా చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మత్స్యకార గ్రామాల వారు ఆమెకు ఘన స్వాగతం పలికారు. మత్స్యకారులు తెలివైన వారని, కుటుంబ అభ్యున్నతికి వారు పాటుపడతారని ప్రశాంతి కోరారు.
కలిసి మొట్టమొదటిసారిగా మన ఫిషరీస్ మేడం గారిని, ఎమ్మెల్యే గారిని మొట్టమొదటిగా మన గ్రామానికి ఇచ్చేసినటువంటి మేడం గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
కోటి ఇరవై లక్షలు యూనిట్ కాస్ట్, దాంట్లో నలభై ఐదు లక్షలు సబ్సిడీ రూపంలో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
వారు అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. కోడుగూరు పెద్దపాలెం గ్రామస్తులందరూ భోజనం చేసుకోవాలి. ఇందుకూరుపేట నుంచి మండలం నుంచి.
ఇందుకూరుపేట మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పామంచి శేషయ్య గారు మన.
మత్స్యకార సోదరులకు, సోదరిమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కాకుండా నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం మొత్తం నుంచి ఇక్కడికి విచ్చేసిన మత్స్యకార సోదర సోదరిమణులకు, అలాగే ఫిషరీస్ జేడీ గారు, వేదిక మీద ఉన్న ఫిషరీస్ జేడీ గారికి, ఎంపీటీసీ బుజ్జమ్మ గారికి, సర్పంచ్ మేకల ప్రసన్న గారికి, జడ్పీటీసీ తుమ్మల లక్ష్మయ్య గారికి, ఎంపీపీ మేకల శేషమ్మకి, మత్స్యకార నాయకులకు అందరికీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కోవూరు నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై మంది ఓటర్లు ఉంటే వీళ్ళందరూ ఒక పక్క అయితే దాంట్లో ఉన్న మత్స్యకారులు అంటే నాకు అందరికన్నా ఎక్కువ గౌరవము, ఇష్టము. మీరందరూ ఎంతో కష్టపడి నా కోసం పనిచేసినందువల్ల నేను ఇంత అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలవగలిగాను. ఎందుకంటే పది నెలల తర్వాత, పదకొండు ఇంచుమించు పదకొండు నెలల తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిగా మీ దగ్గరికి రావడం జరిగింది ఈరోజు. అది కాకుండా ఇంత మంచి ప్రోగ్రాం మనము ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో, అత్యధిక సీట్లతో మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఇక్కడికి ఈరోజు ఆయన ద్వారా మీకోసం మత్స్యకారులకి అంకితం చేసిన ఈ మత్స్యకార సేవా పథకం కోసం ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అన్నిటినీ పక్కన పెట్టి, ఆర్థిక ఇబ్బందులు పక్కన పెట్టి, నేను మత్స్యకారులకి మాట ఇచ్చాను, అది తీర్చాలి, వాళ్ళు ఉన్నతికి పాటుపడాలి, వాళ్ళు ఈ వేష వేట నిషేధ సమయంలో అన్యాయం అయిపోతారు అని చెప్పి చెప్పిన విధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంచుమించు మూడు వేల చిల్లర, ఇంతకు ముందు మూడు కోట్ల చిల్లర వస్తుంటే ఈ రోజు ఆరు కోట్ల చిల్లర డబ్బులు మీ అకౌంట్లలోకి వేయడం జరిగింది. కాబట్టి chandrababu నాయుడు గారిని మనము ఆయన మానవతా దృక్పథం దీనికి నిదర్శనం అని చెప్పి మనం అనుకోవాలి. అందరూ మాట్లాడుతున్నారు, అది చేయలేదు, ఇది చేయలేదు, ఆ పథకం చేయలేదు, ఈ పథకం చేయలేదు. ఏది ఎప్పుడు అవసరమో మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చినప్పుడు కనీసం మీరు ఒక స్కూటర్ మీద మీ ఊర్లలోకి పోలేకపోతున్నారు, సగం దారంలో పడిపోయేవాళ్ళు, వానలు వస్తే మోకాటి లోతు నీళ్లలో తిరిగారు. మొట్టమొదటి మనం అధికారంలోకి వచ్చినాక ఆ గుంతల రోడ్లు రిపేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముసలి వాళ్ళు మూడు వేలతో ఐదు సంవత్సరాల నుంచి మూడు వేలకు వస్తే ఇమీడియట్ గా ఒకటో తేదీకంతా ఈ రోజు ఒకటిగాన ఆదివారం వస్తే ముప్పై తేదీ పెన్షన్లు అందిస్తున్నారు మన సచివాలయ సిబ్బంది మీ గ్రామ గ్రామాలకు వచ్చి.